హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. This is Mounika, welcome to our channel. ఈరోజు నేను రెగ్యులర్గా యూజ్ చేసే కొన్ని శారీస్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి టూ హై ప్రైజెస్లో లేవు, అలానే లో ప్రైజెస్లో కాదు, అందరూ బేర్ చేయగలిగే రెగ్యులర్ ప్రైజెస్లోనే నేను ఈ శారీస్ తీసుకున్నాను. అందులో ఉన్న కొన్ని శారీస్ నేను మీకు చూపిస్తాను ఇవాళ. ఫస్ట్ ఈ ఆర్గంజా శారీతో చూద్దాము. ఇది కనకాంబరం కలర్లో ఉంది. యాక్చువల్గా ఇది శారీ క్లాత్ మీటర్ వైజ్గా క్లాత్ ఉంటుంది కదా, అలా నేను సిక్స్ మీటర్స్ క్లాత్ తీసుకొని శారీ లాగా కట్ చేయించుకున్నాను. ఇలా శారీ అంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. పళ్ళు ఇంకా శారీ అంతా సేమ్గా ఉంటుంది, సపరేట్గా బోర్డర్ ఏముండదు, మొత్తం అంతా ఒకటేలాగా ఉంటుంది. ఇది ఇలా ఫుల్ వర్క్గా ఉంది కాబట్టి శారీ నేను బ్లౌజ్ చాలా సింపుల్గా ఇలా హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని కుట్టించుకున్నాను. ఫ్రంట్ ఇలా చిన్న డిజైన్ పెట్టారు. అరౌండ్ నాకు ఇది టూ థౌజండ్ పడింది అంతే. Metre two fifty or three hundred పడినట్టుంది. ఇది కూడా అలానే, ఇవి అందరికీ తెలిసే ఉండి ఉంటాయి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇవి కొంచెం చాలా ఫేమస్ అయినవి, షిబోరి ప్రింట్ శారీస్ అని చెప్పి డ్యూయల్ షేడ్స్లో స్టిల్ ఇప్పటికీ కూడా ఇవి ట్రెండ్లోనే ఉన్నాయి. ఇది కూడా సేమ్ అలానే మీటర్ వైజ్గా క్లాత్ తీసుకొని నేను కట్ చేయించుకొని శారీ లాగా తీసుకున్నాను. అండ్ దీనికి కూడా సేమ్ ఇందులోనే ఇంకో హాఫ్ మీటర్ ఎక్కువ తీసుకొని ఇంకో వన్ మీటర్ దాంతో బ్లౌజ్ కుట్టించుకున్నాను. ఇలా సింపుల్గా నెక్కి ఇలా పెట్టారు. ఇది అరౌండ్ అంతే two thousand two thousand five హండ్రెడ్లో వచ్చేసింది. ఇది నా పెళ్లి టైంలో తీసుకున్న శారీ. ఇది గుంటూరులో తీసుకున్నాను. ఈ శారీ అరౌండ్ సెవెన్ థౌజండ్ పడింది. శారీ బోర్డర్కి అంచుకి ఇలా కట్ వర్క్ వచ్చింది మొత్తం బీడ్స్తో, చాలా బాగుంది సీక్వెన్స్ వర్క్. అండ్ బ్లౌజ్కి కూడా ఇలా ఫుల్ వర్క్ వచ్చింది, మనం సపరేట్గా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. చూసారా, ఇలా ఫుల్గా వర్క్ ఉంది. ఇది నేను నా పదహారు రోజుల పండక్కి వేసుకున్నాను పెళ్లి తర్వాత. ఇది కూడా సేమ్ అదే డ్యూయల్ షేడ్లో ఉంటుంది. ఇది కూడా నా పెళ్లి టైంలో కొనుక్కున్నాను, నార్మల్గా వేర్ చేయడానికి శారీస్ ఏవో ఒకటి ఉండాలి అని. ఇది బోర్డర్. శారీ అంతా ఇలానే ఉంటుంది. శారీలో ఇలా అక్కడక్కడ బుటాస్తో వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్, జర్దోజీ అంటారు అని అనుకుంటున్నాను నేను వీటిని. నాకు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. పళ్ళు ఇలా వచ్చింది, సేమ్ అలానే ఉంటుంది శారీ అంతా.
దీని మీద బ్లౌజ్కి కూడా ఆల్రెడీ వర్క్ వచ్చేసింది. ఇలా హ్యాండ్స్కి చిన్నగా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు అక్కడక్కడ. దీన్ని కూడా నేను సింపుల్గానే కుట్టించుకున్నాను. ఇది ఇంకొక శారీ. ఈ మధ్య క్రష్ టిష్యూ అని చెప్పి వస్తున్నాయి కదా, అలా క్రష్ శారీ ఇది. ఇది మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళు పెట్టారు, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, నాకు బేబీ పుట్టినప్పుడు. దీని ప్రైస్ ఎంతో నాకు తెలీదు. దీనికి కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చింది బీడ్స్తో. అండ్ ఇవి నేను అప్పుడప్పుడు ఇంట్లో కట్టుకునే కొన్ని శారీస్, పూజలు చేసేటప్పుడు అలా. ఈ శారీని నేను నార్సింగ్లో తీసుకున్నాను. దీని బోర్డర్ ఇలా బిగ్ బోర్డర్ వచ్చింది కొంచెం. శారీ అంతా సేమ్, పళ్ళు ఇలా కొంచెం చిన్నగా గోల్డ్ కలర్తో ఇలా ఇచ్చారు. దీని మీద బ్లౌజ్ కూడా నేను చాలా సింపుల్గా కుట్టించుకున్నాను. మీరు చూస్తే ఇది అరౌండ్ థౌజండ్ రూపీస్కి వచ్చింది. ఇది ఒక బ్లాక్ శారీ. నాకున్న వాటిలో ఇదే ఒకటి బ్లాక్ కలర్ది. యాక్చువల్గా ఇది నా కలర్ బాగా నచ్చి తీసుకున్నాను. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ కూడా అంతే, చాలా సింపుల్గా బోర్డర్ని ఇలా హ్యాండ్స్కి ఎంచుకొని కుట్టించుకున్నాను. ఇది నేను మాస్టర్స్కి వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను. ఇది హ్యాండ్ పెయింటెడ్ శారీ. శారీ మొత్తం ఇలానే హ్యాండ్ పెయింట్స్ వస్తుంది, బటర్ఫ్లై ఇంకా ఒక గర్ల్ బొమ్మతో. దీనికి నేను ఆపోజిట్ కలర్లో ఇలా ఎల్లో కలర్ తీసుకొని బ్లౌజ్ కుట్టించుకున్నాను. నెక్కి ఇలా బాల్స్ లాగా పెట్టారు. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఇది చాలా బాగుంటుంది. నేను కూడా కాలేజ్లో ఉన్నప్పుడే కొనుక్కున్నాను. అండ్ ఇది ఇంకొక ఆరెంజ్ కలర్ శారీ. ఇది నేను మొన్న ఇండియా వెళ్ళినప్పుడు కలర్ నచ్చి తీసుకున్నాను. I don't know ఇది నాకు సూట్ అవుతుందా లేదా అనేది. ఇలా శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్లో వచ్చింది.
దీని పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది, మొత్తం ఇలా గీతలు గీతలుగా వచ్చింది. దీని మీదకి బ్లౌజ్ నేను కుట్టించుకోలేదు. ప్రతి దాని మీదకి బ్లౌజ్ కుట్టించుకోవాలి అని నేను అనుకోను. సేమ్ ఈ ఆరెంజ్ కలర్ శారీలో వచ్చిన బ్లౌజ్ గ్రీన్ కలర్ దాన్నే దీని మీదకి కూడా వేర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఆర్ సెవెన్ హండ్రెడ్కి వచ్చేసింది శారీ. ఈ శారీ దీని గురించి చెప్పాలి మీకు నేను. ఇది నాకు చాలా కలర్ నచ్చి తీసుకున్నాను. లక్స్ గ్రీన్ కలర్ అనుకుంటున్నాను నేను. ఈ కలర్లో నాకు ఇప్పటి వరకు ఎలాంటి డ్రెస్సెస్ కానీ ఏమీ లేవు. ఇది నార్మల్గా జార్జెట్ శారీ, డైలీ వేర్ పూజలు చేసుకోవడానికి అలా యూజ్ చేసుకోవచ్చు. దీని మీద బ్లౌజ్ కూడా నేను చాలా సింపుల్గా ఇలా కుట్టించుకున్నాను. ఆల్రెడీ నేను ఇది వేర్ చేశాను, చాలా బాగుంది. శారీ అంతా ఇలా వచ్చింది. దీని పళ్ళు ఇలా వచ్చింది. దీంట్లో సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది రన్నింగ్, బట్ అది నాకు నచ్చక నేను ఒక మెరూన్ కలర్ బ్లౌజ్ తీసుకొని సీక్వెన్స్ వర్క్ ఉన్నది ఇలా స్టిచ్ చేయించుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని వీనెక్ పెట్టించుకొని. ఈ మధ్య చూస్తున్నాం కదా సెలబ్రిటీస్ అందరూ ఇలా గోల్డెన్ కలర్వి లైట్ పేస్టల్ కలర్ ఉన్న శారీస్ కట్టుకోవడం, అలా చూసి నచ్చి నేను ఇది కొనుక్కున్నాను. దగ్గర ఉన్న కొన్ని పట్టు చీరల్లో ఇది ఒక పట్టు చీర, ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది ఒక ఉప్పాడ శారీ, ఇది కూడా నా పెళ్లి టైంలో తీసుకున్నాను. శారీ మొత్తం ఇలా బుటాస్తో వచ్చింది, పెద్ద పెద్ద బుటాస్తో. అండ్ దీనికి పళ్ళు ఇలా పింక్ కలర్లో ఇచ్చారు, మంచి గ్రాండ్గా రిచ్గా ఉంది. దీని మీదకి బ్లౌజ్ నేను ఇలా వర్క్ చేయించుకున్నాను. యాక్చువల్గా అది బ్లౌజ్ వర్క్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వర్క్ కూడా నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది అంతే. శారీ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ అలా అయింది. ఇది ఇంకొక శారీ పింక్ కలర్లో, ఇది మొన్న ఇండియా వెళ్ళినప్పుడే తెచ్చుకున్నాను. బోర్డర్ ఇలా వచ్చింది. శారీ మొత్తం సేమ్ ఇలానే సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది. దీని పళ్ళు ఇలా వచ్చింది.
దీని మీదకి సేమ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది, కానీ నేను ఆపోజిట్గా ఇలా గ్రీన్ కలర్ ఒక బ్లౌజ్ తీసుకొని, ఆల్రెడీ ఇది ఇంతకుముందు ఉన్నదే వర్క్ బ్లౌజ్. ఈ శారీ అరౌండ్ నాకు త్రీ థౌజండ్ పడింది. లైట్ వెయిట్ శారీ, చూడటానికి అలా ఉంది. అండ్ ఇది నా ఎంగేజ్మెంట్కి మా అత్తయ్య వాళ్ళు నాకు పెట్టారు. నా ఎంగేజ్మెంట్కి నేను ఇండియాలో లేను, ఇక్కడే ఉన్నాను. కానీ ఆ టైంలో మా అత్తయ్య వాళ్ళు నాకు ఇది కొని పెట్టారు. ఈ క్లాత్ ఏంటనేది నాకు అంత ఐడియా లేదు, బట్ ఈ శారీ కూడా ఇలా డ్యూయల్ షేడ్లో వస్తుంది. బోర్డర్ అంతా ఇలా పింక్ కలర్లో, శారీ అంతా ఇలా బ్లూ కలర్లో ఉంటుంది. దీనికి కూడా నేను చాలా సింపుల్గా ఇలా బ్లౌజ్ కుట్టించుకున్నాను. దీని ప్రైస్ కూడా అరౌండ్ సిక్స్ థౌజండ్ అలా పడింది. నేను అలా అనుకుంటున్నాను, అలా చెప్పినట్టు గుర్తుంది నాకు. ఎగ్జాక్ట్గా ఎంత అనేది నాకు తెలీదు, మీకు కావాలంటే మా అత్తయ్యని అడిగి చెప్తాను. ఇది నా దగ్గర ఉన్న వాటిల్లో, ప్రజెంట్ ఇక్కడ ఉన్న వాటిల్లో ఎక్స్పెన్సివ్ శారీ కొంచెం. ఇది నా పెళ్లి రోజు మార్నింగ్ నేను కట్టుకున్న శారీ, కంచి పట్టు శారీ. ఇది టెన్ థౌజండ్. కింద ఇలా బిగ్ బోర్డర్ వచ్చింది, టూ సైడ్స్లో బిగ్ బోర్డరే వచ్చింది సేమ్. దీని మీద బ్లౌజ్ కూడా నేను చాలా సింపుల్గా ఇలా కుట్టించుకున్నాను. ఇవి ఇంకా ఐరన్ చేయించలేదు, సో అందుకే ఇలా ఉన్నాయి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thanks for watching. యూట్యూబ్కి నేను కొత్త అండి, నేను ఏదైనా తప్పు మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. అలాగే మీ సలహాలు సూచనలు కమెంట్స్ ద్వారాగా నాకు తెలియజేయండి. నేను వాటిని యూజ్ చేసుకొని మరింత మంచిగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.